నమస్కారం, నా పేరు Gangadhara, T D P Hindupuram parliament B C C L అధికార ప్రతినిధి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆలోచిస్తే, ప్రజలు ఆలోచిస్తే, గౌరవనీయులు అపర చాణక్యుడు, అపర భగీరథుడు మాన్యశ్రీ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, ఆయన పాలన చాలా సుపరిపాలన, చాలా బాగుందని చెప్పి ప్రజలు చాలా ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అతను ఒక విజను విజనున్న నాయకుడు, శ్రమించి సాధించడము ఆయన నైజం. ఎందుకంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా నవ్వుతూ అయ్యాడు. ప్రజలు మంచి నాలుగోసారి మంచి బంపర్ మెజారిటీ ఇచ్చి రాష్ట్ర స్థాయిలో ఇతర రాష్ట్రాలు కూడా, ఇతర దేశాలు కూడా ఆలోచించే విధంగా, అభినందించే విధంగా, ఆశీర్వదించే విధంగా ప్రజలు అధికారాన్ని చేజిక్కారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల తొమ్మిది కాలంలో చేసినటువంటి పాలన ఏ విధంగా ఉందనేది ప్రజ ఏ విధంగా ఉందనేది ప్రజలు గమనించారు, గుర్తించారు. దాంతో ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది, ఏ నాయకుడైతే మనకి రాష్ట్రాన్ని బాగుపరుస్తాడు, ఏ నాయకుడైతే మన రాష్ట్రానికి సంక్షేమ పథకాలు వస్తాయి, ఏ నాయకుడైతే మన రాష్ట్రానికి అభివృద్ధి చెందడానికి పెట్టుబడులు పెట్టడానికి ఫ్యాక్టరీలు, కంపెనీలు వస్తాయని చెప్పేసి ప్రజలు ఆలోచించారు. ఆలోచించి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, విద్యార్థులు కానీ, కర్షకులు కానీ, కార్మికులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించారు. ఆ నాలుగు సంవత్సరాల తొమ్మిది కాలంలో ఎంత ఇబ్బందులు పడ్డారు, ఎంత అగసాట్లు పడ్డారు, ఎంత కష్టాలు పడ్డారు. ఈవేళ మనం బాగా గమనిస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమిచ్చి నేను ప్రజలకు రుణం తీసుకోవాలని చెప్పేసి గౌరవనీయులు మన ప్రియతమ నేత అపరచానికుడు గౌరవనీయులు మన నారా చంద్రబాబు సార్ గారు బాగా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకొని, వారితో పాటు మన యువ నాయకులు పవన్ కళ్యాణ్ సార్ కూడా మంచి ఆలోచనతో మంచి భావాలతో ముందుకొచ్చి మన అతని సార్ కూడా సపోర్ట్ చేస్తూ సలహాలు ఇస్తూ, వారితో పాటు మన యువ నాయకులు నారా లోకేష్ సార్ కూడా అన్ని ఆలోచనతో అన్ని భావాలతో పాదయాత్రలో ప్రజలు చేస్తున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు పడుతున్నటువంటి బాధలు, ఆ నాలుగు సంవత్సరాల తొమ్మిది కాలంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, ఏ విధంగా అవసరాలు పడ్డారు, అన్నా క్యాంటీన్ పెట్టింటే ఏ విధంగా ఎత్తేసారు, ఇతర అన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినటువంటి కథ పథకాలన్నీ తీసి పారేసి ఆయనకు అనుకూలంగా చేసినాడు. కాబట్టి అవన్నీ పాదయాత్రలో అనుభవాన్ని తీసుకెళ్లి పెద్ద ఆయనతో సంప్రదించి పెద్ద ఆయన తీసుకున్న సలహాలకు, పవన్ కళ్యాణ్ సార్ ఇచ్చిన సలహాలకు, మన యువ నాయకులు నారా లోకేష్ సార్ సలహాల మేరకు, ఆదేశాల మేరకు పాటించి ఈ పొద్దు రాష్ట్రంలో ప్రజలకు, బడుగు బలహీనులకు ఏ విధంగా మనం ఆదుకోవాలా, ఈ రాష్ట్ర ప్రజలు మనకిచ్చిన గౌరవాన్ని మనం ఏ విధంగా వాళ్ళకు మనం రుణం తీర్చుకోవాలనే ఆలోచనతో ఒక దృఢమైన సంకల్పంతో ప్రజలకు దూసుకెళ్లిపోతూ ఆర్ఎస్లా ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ ప్రజలు బాగుండే కోసం శ్రమిస్తూ తన ఆరోగ్య సైతం లెక్క చేయకుండా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు సార్ గారు కూడా గెలిచిన వెంటనే <clears throat> విజయవాడలో వరద బాధలు అతలాకుతలమైతే ఆ ప్రాంతాన్ని మెరుగుపరచడానికి నైట్ అండ్ డే అక్కడే ఉండి అధికారులతో పాటు ఉండి అందరితో పాటు సమానంగా ప్రజల్లో మల్లాడుతూ ఆ మురికి కాలువల్లో కావచ్చు, ఆ వాటర్లో కావచ్చు నడుచుకుంటూ పోతూ అందరి సలహాలు తీసుకుంటూ అంతా మెరుగుపరిచిన నాయకుడు. వారితో పోల్చుకుంటే గతంలో మనం బాగా గమనించినట్లయితే కేదార్నాథ్, బద్రీనాథ్లో మన తెలుగు వాళ్ళు ఇక్కట్లు పడి చాలా ఇబ్బంది పడతా అంటే అప్పటికప్పుడు మన యువ నాయకులు నారా లోకేష్ సార్ గారు, మన ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్ గారు ఆ రోజుల్లో సొంత వారి వారి ప్రాంతాలకు సొంత హెలికాప్టర్లతో సొంతంగా ఖర్చు పెట్టుకుని మన వాళ్ళు వారి వారి ప్రాంతాలకు తరలించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం దక్కిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఏ అభివృద్ధి చెందాలన్నా, ప్రజలు బాగుండాలన్నా, అధికారులు బాగుండాలన్నా, రాజకీయ నాయకులు బాగుండాలన్నా, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ ఉంటేనే అన్ని విధాలుగా సేఫ్ సైడ్గా ఉంటుందని చెప్పేసి ప్రజలు గమనించారు, ఆలోచించారు, ఈ మహానుభావునికి ఆశీర్వదించారు. ఈ రాష్ట్రానికి మంచి ఉన్నత స్థాయిలో తీసుకెళ్ళి మంచి బంపర్ మెజారిటీ పెట్టాలని చెప్పేసి మంచి మెజారిటీతో మన నారా చంద్రబాబు సార్ గారికి పదవి ఇవ్వడం జరిగింది. మరి ఈవేళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజల కోసం పాటుపడుతున్నాడు, మంచి పథకాలు తీసుకొస్తున్నాడు, పెట్టుబడులు పెట్టడానికి ఇతర రాష్ట్రాలు పోటీ పడుతూ మన రాష్ట్రానికి వస్తున్నాయి. అతను వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. విద్యార్థులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నారు. అన్న క్యాంటీన్ ప్రారంభించాడు, బ్రహ్మాండంగా ఉంది. వాటితో పాటు గ్యాస్ ఇచ్చాడు, సూపర్ సిక్స్లో అన్ని నెరవేరుస్తాడు, దగ్గరలో అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే మన ఆ మహానుభావుడు నాలుగు సంవత్సరాల తొమ్మిది కాలంలో ఎంతకాలంటే ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసేసాడు, అధోగతి విడిచేశాడు. వాటన్ని మెరుగుపరుచుకుంటూ నిల్ల నిదానంగా మెల్లమెల్లగా అన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఈ మహానుభావుడికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో ఆశీర్వదించాలని, ఎందుకంటే ఇంకా మంచి ఉన్నత ఆలోచనతో మంచి భావాలతో ముందుకెళ్ళి ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధికి తీసుకెళ్తాడని చెప్పి కూడా ప్రజలు బాగా నమ్మకంతో దృఢమైన సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఆ మహానుభావుడు ఇటువంటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తూ వెలుగునిచ్చే సూర్యుడు. మనకు సూర్యుడు ఉదయించక ఉదయించకపోతే మా చీకటిగా ఉంటే మనకి ఏ విధంగా ఉంటుంది? ఆ నాలుగు సంవత్సరాల తొమ్మిది కాలం అదే చీకటిగా ఉన్నది. మరి సూర్యుడు ఉదయించిన తర్వాత వెళ్తారు వచ్చే విధంగా ఉంటుంది? అదే మన గౌరవనీయులు మన అపరశానికుడు అపర భగీరథుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు సార్ గారు వెలుగులోకి ఈ రాష్ట్రాన్ని వెలుగులో తెచ్చాడు. వాటితో పాటు రథసారథి బ్రహ్మాండంగా సలహాలు ఇస్తూ ఎన్నంటనే ఉంటూ నేనున్నానంటూ భరోసా ఇచ్చి వెంటనే ఉండి నిలబడే నాయకుడు పవన్ కళ్యాణ్ సార్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వాటితో పాటు మన యువ నాయకులు నారా లోకేష్ సార్ కూడా పాదయాత్రల అనుభవాలు అంది తీసుకొచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడు. యువ నాయకులు అసలు ఆర్నిసలో శ్రమిస్తున్నాడు, అతను కూడా గౌరవనీయులు మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా కదిరి ప్రాంతం నియోజకవర్గం శాసనసభ సభ్యులు బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతి, బీసీల ధనబంధువు, అందరూ అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలని చెప్పేసి ఆనిసలా శ్రమిస్తూ ఈ కదిరి నియోజకవర్గం మూడు పూలు ఆరు కాయలుగా వృద్ధిల్లే విధంగా ఆనిసలా శ్రమిస్తున్నటువంటి నాయకుడికి గౌరవనీయులు మా కందికుంట సార్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్.